ఆ దేవునికి ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లర, ఒక ప్రత్యేకమైన సందేశం మీకు అందించడానికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డాను. నేడు సోషల్ మీడియాలో వస్తున్న అనేక కథనాల ప్రకారంగా ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నేను చీరాల ప్రాంతంలో తోటవారిపాలెం అనే గ్రామంలో పరిచర్య జరిగిస్తూ ఉన్నాను. సుమారుగా తొంభై మూడవ సంవత్సరం మొదలుకొని ఆ స్థలంలో దేవుని పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాను. సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాల ఉజ్జీవ సభల అనుభవాలు దేవుడు నాకు ఇచ్చాడు. సభలు పెట్టడము అంటే సువార్తను ప్రకటించే విషయంలో ప్రయాసపడి ఆ సభలు ఏర్పాటు చేసే ఆ కార్యక్రమంలో ప్రాముఖ్యంగా సంగీత విద్వాంసులతో నాకున్న పరిచయాలు, అద్భుతమైన సందేశాలు అందించే దైవజనులతో పరిచయాలు నాకు దేవుడు ఎక్కువగానే అనుగ్రహించాడు. సంగీత కళాకారుల యొక్క అనుబంధం మేరకు దైవజనుల యొక్క అద్భుతమైన సందేశాల ద్వారా ఆ స్థలాల్లో దేవుని యొక్క పరిచర్య జరిగించుకోవడం దేవుడు నాకు ఇచ్చిన భాగ్యం. అయితే ఎందుకు ఈ మాటలు మీకు చెప్పవలసి వస్తుంది అంటే, దేవుని దృష్టిలో సంగీత విద్వాంసులు అనే శీర్షికన మీకు కొన్ని సత్యాలు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. సభలు కావచ్చు, సంఘంలో ఆరాధనల కార్యక్రమాలు కావచ్చు, వివాహ సందర్భాల్లో వివాహ వేదికల మీద మనం ఏర్పాటు చేసుకునే అనేక సందర్భాల్లో కూడికలలో ఈ సంగీత విద్వాంసులు, ఈ సంగీత కళాకారుల యొక్క ప్రయాస అది మాటలతో వర్ణించేది కాదు. వారు అందరికంటే ముందుగా వస్తారు. అందరూ వెళ్ళినాకే చివరిలో వారు వెళతారు.
వారు వాక్యోపదేశానికి ముందు సుమారుగా రెండు మూడు గంటల సేపు దేవుడు వారికి ఇచ్చిన తలాంతును, అది కీబోర్డ్ కావచ్చు, గిటార్ కావచ్చు, తబలా కావచ్చు, ఏ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ అయినా గంటల తరబడి వారు వాయించి దేవుని మహిమపరుస్తారు. వారి ప్రయాసం శ్లాఘించాల్సిందే. చివరి వరకు కూడా వారు మనతోనే ఉంటారు. ప్రారంభ సమయం నుండి, ప్రారంభ ప్రార్థన నుండి చివరి ఆశీర్వాదం వరకు కూడా ఈ సంగీత కళాకారులు మనతో ఉంటారు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలరా, సుమారుగా నాకున్న ఇరవై ఐదు ఏళ్ల ఉజ్జీవ సభల అనుభవం కావచ్చు, ఈ వివాహ సందర్భాలలో, సంఘ పరిచర్య ప్రత్యేకమైన కూడికలలో వారితో నాకున్న అనుభవాలు చాలా శ్రేష్టమైనవి. లేఖనములోకి వెళ్ళక మునుపు నాకున్న అనుభవాన్ని మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. సంగీతానికి దేవుడు పెద్దపీట వేశాడు పరిశుద్ధ గ్రంథంలో. సంగీత సేవను కూడా దేవుడు వాడుకున్నాడు. సంగీతము అనేది అది ఉచితంగా వచ్చేది కాదు, అది దేవుని ద్వారా ఆపాదించబడేది. దేవుడు ఆ వరమును వారికి దేవుడు అనుగ్రహించిన తర్వాత సంగీతాన్ని నేర్చుకోవడానికి వారు పడుచున్న ప్రయాస మామూలు ప్రయాస కాదు. దానికి ఎంతో వెల చెల్లించాల్సి వస్తుంది. వారు దానికి ఎంతో ప్రయాస పడాల్సి వస్తుంది. ఎన్నో గ్రేడ్స్ చేస్తారు. సంగీత గురువుల దగ్గర విద్య నేర్చుకుంటారు. వారు నేర్చుకున్న తర్వాత ఆ మ్యూజిక్ సభలలో, సంఘాలలో, అనేక వేదికల మధ్య ఆ యొక్క నైపుణ్యతను ప్రదర్శించడానికి సరిపడు ఆ యొక్క మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ను కొనాలి అంటే ఎన్నో వేల రూపాయలు వెచ్చించి వాటిని కొనుక్కొని పొందుకోవాలి. వాటిని కాపాడుకోవడం కూడా అదొక పెద్ద పని. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లర, సంగీత కళాకారులను దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. ఒక సత్యం మీకు చెప్పాలి. ఆదికాండ గ్రంథంలో ఆరవ అధ్యాయంలో సువార్త సేవ ప్రారంభించబడింది. దానికి ముందు ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో యూబాలు అనే సంగీత విద్వాంసుడు మనకు కనబడతారు. ఆయన సితారాను, ఆయన సానికను అంటే పిల్లన గ్రోవిని వాయించుటలో ఆయన మూల పురుషుడు, ఆయన విద్వాంసుడు అని ఉంది. అంటే సంగీత విద్వాంసులతోనే పరిచర్య ప్రారంభించబడింది. ఆరవ అధ్యాయంలో ఆదికాండంలో నోవాహు గారి ద్వారా సువార్త ప్రారంభించబడింది. సంగీతం దేవుని దృష్టిలో ప్రాముఖ్యమైనది. సంగీతం ద్వారా ప్రజలు ఎంతో ఆనందాన్ని ఆస్వాదిస్తారు. అంత మాత్రమే కాదు, మనం లేఖనంలో చూస్తే సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడో వాక్యములో సితారు తీసుకొని దావీదు మహారాజు వాయిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు సౌలు రాజులో ఉన్న దురాత్మ అది వదిలిపోతుంది. అంటే సంగీతం ద్వారా కార్యాలు కూడా జరుగుతాయి అన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు ప్రియ దేవుని పిల్లర, సంగీత పరిచర్య అనేది దేవుని దృష్టిలో ఏర్పాటు చేయబడిన పరిచర్య. నేను చాలామంది సేవకులను సభలకు ఆహ్వానించినప్పుడు ఎంత ఇస్తారని నాతో బేరమాడిన దైవ సేవకులు లేకపోలేదు. డిమాండ్ చేసేవారు. ఎందుకు వాక్యం చెప్పడానికి అంత డిమాండ్ చేస్తున్నారు అని నేను అడిగి తెలుసుకున్నా. చాలామంది మా ప్రయాస గుర్తించట్లేదండి. మా అనారోగ్య కారణం చేత ఒక్కొక్కసారి కారు మేము వేసుకుని వస్తాం. కారు రావాలి అంటే దానికి డీజిల్, పెట్రోల్ ఖర్చు అవసరం. మాకు కుటుంబాలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. వాటిని నడపడానికి ఆర్థికంగా మేము చితికి ఉన్నాం. ఆర్థికంగా సహాయపడతారన్న ఉద్దేశంతో మేము వస్తాం. కానీ మేము మాకు ప్రయా మా ప్రయాసకు తగిన వారు ఏమీ వారు ఇవ్వకపోవడం చేత ముందుగానే మేము మాట్లాడాల్సి వస్తుందండి, డిమాండ్ చేయాల్సి వస్తుంది అని కొంతమంది వారి మనసులో ఉన్న విషయాలు నాకు చెప్పుకున్నారు. అది వాస్తవము అని అనిపించింది. ఎందుకంటే కొంతమంది దైవ సేవకులను వాక్యానికి పిలుచుకుంటారు, కానీ వారు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంత దూరంలో వస్తున్నారు, వారు వచ్చిన వాహనం ఏది, వారు పడిన ప్రయాసాన్ని బట్టి తగిన కానుక ఇవ్వాలి కదా. అలా తక్కువ ఇవ్వడం చేత దైవజనులు డిమాండ్ చేస్తున్నారు అని నేను ఒక సత్యం తెలుసుకున్నా.
అలాగే మ్యూజిషియన్స్ వారు చాలా చాలా దూరాల నుంచి వస్తారు. నేను సభలు ఏర్పాటు చేసిన తర్వాత ఆ మ్యూజిషియన్స్లో చాలామంది అంకిత భావంతో, డెడికేటెడ్తో, కమిట్మెంట్తో, లేకపోతే సమర్పణతో చాలామంది వాటి మీదే ఆధారపడి, ఆ పరిచర్య మీదే ఆధారపడి జీవించేవారు వచ్చేవారు. హైదరాబాద్ నుంచి ఇంకా ఇంకా చాలా చాలా దూరాల నుంచి వచ్చేవారు. సభలకి దైవజనులు కూడా అంత దూరాన నుండి వచ్చేవారు. అయితే సమర్పణ కలిగిన వారు అఫీషియల్, నాన్ అఫీషియల్ ఉంటారు. సమర్పణ కలిగిన వారు, సమర్పణ లేనివారు సేవకుల్లో ఉంటారు, మ్యూజిషియన్స్లో కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మనం పిలుచుకున్నాం కనుక వారు పడిన ప్రయాసకు తగిన మూల్యం మనం చెల్లించుకోవాలి. ఎందుకు నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది అంటే, ప్రియులారా, వారి ప్రయాసను గుర్తించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ మ్యూజిషియన్స్లో అనేక మంది దైవజనులు ఉన్నారు, దైవ సేవకుల యొక్క దైవజనుల యొక్క కుమారులు ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద గొప్పవారు ఉన్నారు ఈ పరిచర్యలో. వారిలో ఉచితంగా చేసేవారు లేకపోలేదు. వారిలో సమర్పణ కలిగి దేవుని కొరకే, దేవుని మహిమ కొరకే సేవ దృక్పథంతో ఈ మ్యూజిష మ్యూజిషియన్స్ పనిచేస్తున్నారు అన్నది మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు మ్యూజిషియన్స్ మీద ఉన్న ఆలోచన ఏంటంటే, ఫోన్ చేస్తే వస్తారు, డబ్బులు ఇస్తే వస్తారు, తర్వాత వారు వాయించుకుని వెళ్ళి వెళ్ళిపోతారు. కానీ వారి కష్ట నష్టాల గురించి కొద్దిగా మనం ఆలోచన చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. వారికి కుటుంబం ఉంది, వారికి తల్లిదండ్రులు ఉన్నారు, వారికి అనారోగ్యం వచ్చినప్పుడు వారి కష్టాల నుండి బయట తీసుకురావడానికి వారు వ్యయ ప్రయాసులతో మన మధ్యకు, మన పరిచర్యలో వారు పాలిభాగస్తులుగా పనిచేయడానికి వస్తారు. వారిని గౌరవప్రదంగా వారిని మనం ఎంచినప్పుడు, వారిని మన బిడ్డలుగా భావించినప్పుడు, వారు మన బిడ్డలే కదా అని భావిస్తే అది దేవునికి మహిమ వస్తుంది.
ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రపంచంలో సంగీతం పుట్టుకు రావడానికి దేవుడు తన బిడ్డలోనే ఏర్పాటు చేసుకున్నాడు. సంగీతం పుట్టుక పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది ప్రియులారా. సంగీతం ద్వారా దేవుడు తన పరిచర్యను ఆయన జరిగించుకున్నారు. ఈ పరిచర్యలో ఈ సంగీత విద్వాంసులను మనం సహృదయంతో మన సొంత బిడ్డలుగా, మన ఇంటి వారుగా, మన రక్త సంబంధికులుగా, మన సహోదర సహోదరులుగా వారిని కూడా చేర్చుకొని పరిచర్యలో వారిని వాడుకుంటున్నప్పుడు దేవునికి మహిమ వస్తుంది. మీకు ఒక సత్యం చెప్తాను. సంగీత సేవలో దావీదు మహారాజు ద్వారా దేవుడు ఈ సంగీత పరిచర్యకు పెద్దపీట వేసినట్టు లేఖనంలో ఉంది. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వాక్యాల్లో మనము చదువుకున్నప్పుడు అక్కడ ఈ సంగీత సేవా పరిచర్యను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. నేను ఉచితంగా మీకు ఇచ్చాను, మీరు ఉచితంగా అంటే మీరు ఉచితంగా పొంది తిరిగి మీరు ఉచితంగా ఏమని చెప్పాడు. ఒకప్పుడు సువార్త ఉచితమే, ఇప్పుడు సువార్త ఉచితం కాదు. మాస్టర్ ఆఫ్ డిగ్రీ చేయాలంటే బైబిల్ కళాశాలలో లక్షలు ఖర్చు అవుతాయి. లక్షలు ఖర్చు పెడితేనే దేవుని విషయాలు వారు పరిపూర్ణంగా నేర్చుకుని ఆ కళాశాల నుంచి డాక్టరేట్లతో వారు పొందిన ఆ డిగ్రీతో వారు బయటకు వస్తారు. ఇప్పుడు ఉచితం కాదు, ఒకప్పుడు ఉచితం. సంగీతం కూడా అంతే, ఎన్నో గ్రేడ్స్ చేస్తారు ఆ సంగీతంలో. ఇప్పుడు ఆన్లైన్లో కూడా ప్రతి ఇన్స్ట్రుమెంట్కి ట్రైనింగ్ ఇస్తారు, ఆఫ్లైన్లో కూడా ట్రైనింగ్ ఉంది. ఇదంతా కూడా ఆర్థికంతో ముడిపడి ఉంది. ఆ ఇన్స్ట్రుమెంట్స్ కొనాలి అంటే వేలల్లో లక్షల్లో వ్యయ ప్రయాసతో వారు ఆ పరిచర్య, సంగీత పరిచర్య జరిగిస్తూ ఉంటారు. సంగీత సేవా పరిచర్య దావీదు మహారాజు ద్వారా దేవుడు అద్భుతంగా ఆయన ఆ పరిచర్యను ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, అన్నీ చెప్పడానికి ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది, వినడానికి కష్టం అవుతుంది. పేర్లు కూడా మనం చూడొచ్చు ప్రియులారా, పేర్లు కూడా మనం చూడొచ్చు. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వాక్యాల్లో మనం చూడొచ్చు.
ఇక్కడ కొంతమందిని ఆ యొక్క సంగీత విద్వాంసులను, గాయక బృందాన్ని దావీదు మహారాజు ఆ మందిరంలో సేవా పరిచర్యలో దేవుని ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత యెహోషాపాతు అనే యూదారాజు, యూదారాజులలో నాలుగవ రాజు, ఆయన పరిచర్యలో కూడా ఆయన ఒక రాజు అయినా మందిర పరిచర్యలో ఆయన సంగీతాన్ని కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. మనం దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు అక్కడ మోయాబీలు, అమ్మోనీయులు, మెయోనీయులు అనే మూడు శత్రు గుంపుల వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ యెహోషాపాతు అనే యూదారాజు వారితో యుద్ధమాడడానికి సైన్యాన్ని ఆయన సిద్ధపరచల, మరణ ఆయుధాలను ఆయన ఉపయోగించల. ఒక ఉపవాస కూడికని ఏర్పాటు చేసి ఆ ఉపవాస కూడికల్లో గాయక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ మీకు కొన్ని వచనాలు మీకు చూపిస్తాను. దినవృత్తాంతముల రెండవ రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వాక్యాలు మీరు చదవండి. ఏర్పాటు చేయబడిన ఆ గాయక బృందం వారు యెహోవాను స్తుతించుటకు మొదలుపెట్టినప్పుడు ఈ గొప్ప సైన్యము అనబడే ఈ శత్రు సేనలు, ఆ మూడు సేనలు దేవుడి మాటుగాండ్రులను ఏర్పాటు చేసి ఈ గాయకురాండ్రులు స్తుతి ఆరాధన చేస్తున్నప్పుడు అక్కడ వారు శత్రువులు హతులైనట్టు ఉంది. ప్రియులారా, ఈ సంగీత పరిచర్య చేసే ఈ పరిచర్యలో ఇటువంటి అనుభవాలు లేఖనాల్లో మనకు బోధింపబడుతూ ఉన్నాయి. అయితే వారికి పోషణ ఎలాగా, వారిని ఎలా పోషించుకోవాలి? దావీదు మహారాజు తన ఆస్థానంలో గాయక బృందాన్ని, సంగీత విద్వాంసులను ఏర్పాటు చేసుకొని వారిని పోషించుకున్నట్టు అక్కడ మనకు కనబడుతుంది. ఆ దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఆ పదహారవ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఆరవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వాక్యాల్లో మనం చూడొచ్చు. సంగీత పరిచర్యను దావీదు మహారాజు ఏర్పాటు చేసినప్పుడు వారికి పోషణ ఆయనే చూసుకున్నాడు. సంఘంలో కావచ్చు, సువార్త సభల్లో కావచ్చు, ఎక్కడైనా వారిని పిలుచుకున్నప్పుడు వారికి మనమే పోషణ కలిగించాలి. వాటి ద్వారానే వారి అక్కరలు తీర్చబడతాయి. వారికి ప్రయాసకు తగినట్టుగా మనం వారికి ఆ సదుపాయం ఏర్పాటు చేయాలి. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లరా, వారిని కించపరచడానికి అయినా, వారిని తక్కువ చేసి మాట్లాడి మాట్లాడడానికైనా మనం వారి ప్రయాసను మనం వృధా చేసిన వారం అవుతాం. వారి ప్రయాసకు మనం తగిన పారితోషికము ఇచ్చేది చాలా కొంచెమే. అంకిత భావంతో వారు మన దగ్గరికి వచ్చి ఆ సంగీత పరిచర్య జరిగిస్తున్నప్పుడు వారు గొప్ప సేవ చేసి వారు వెళుతున్నారు. మనం వాక్యము ఒక గంట సేపు దైవ సేవకులంగా మనం చెప్పొచ్చు, కానీ వారి సంగీత పరిచర్య మూడు నాలుగు గంటలు ఉంటుంది. ఆ మూడు మూడు నాలుగు గంటలకి మనం ఇచ్చేది ఎంత? కాబట్టి వారికి ఎందుకు ఇవ్వాలి, అంత ఎందుకు ఇవ్వాలి, వారికి ఎందుకు ఇవ్వాలి అంటే వారు కలిగి ఉన్న ఆ సంగీత పరికరాలు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, అవి లక్షలతో కూడినవి. వారు నేర్చుకున్న ఆ సంగీత విద్య అది లక్షలతో కూడినది. నేడైతే ఉచితంగా సంగీత విద్య లేనే లేదు. ఒక డాక్టరేట్ చేయడానికి సంగ కళాశాలలో ఎన్ని వేల రూపాయలు మనం కట్టాల్సి వస్తుంది. కేరళకి వెళ్ళి మనం ఆ బైబిల్ కళాశాలలో పూర్తి చేసుకొని రావాలి అన్న, బెంగళూరులో, చెన్నైలో, ఇలా కలకత్తాలో, ఇలా గొప్ప గొప్ప బైబిల్ కళాశాలలో మాస్టర్ ఆఫ్ డిగ్రీ గ్రంథంలో మనం చేయడానికి లక్షలే ఖర్చు అవుతాయి. ఇందులో మాస్టర్ ఆఫ్ డిగ్రీ చేసిన వారు ఉన్నారు సంగీత విద్యలో, మరి వారికి కూడా లక్షల ఖర్చు అవుతాయి. కాబట్టి మనం ఇచ్చేది చాలా తక్కువ దైవ సేవకులకు కూడా. కానీ వారు జరిగించిన పరిచర్యలు చాలా గొప్పవి. వాటి ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. వాటి ద్వారా అనేక ఆత్మల రక్షణకి రక్షణలోనికి వస్తున్నాయి. దేవుని మహిమార్థకరంగా సేవ జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ మాటలు చెప్పడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చారు. నా పరిచర్యలో దేవుడు వారితో నాకున్న అనుబంధమే ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు. ఎవరినో ఉద్దేశించినవి కానే కావు.
సంగీత కళాకారులు పడుచున్న ప్రయాస నేను కళ్ళతో చూచాను కనుక, దైవ సేవకుల ప్రయాస కూడా నేను కూడా అనుభవించాను కనుక నేను ఈ వీడియో తప్పక చేయాలని చేయాల్సి వచ్చింది. ఈ దినం మొదలుకొని సంగీత విద్వాంసులను తక్కువ చేసి మాట్లాడడం అది తగదు అని, దేవుని దృష్టిలో సంగీత విద్వాంసులు ఉన్నారు అని, దేవుడు ఈ సంగీత పరిచర్యను, ఈ యొక్క సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, సువార్త దండయాత్ర, బయట అనేక సువార్త సభలు, ఉద్యోగ సభలు, లేకపోతే క్రిస్మస్ ఫెస్టివల్స్, వీటన్నిటికీ వాడుకోవడానికి దేవుడు సంగీత విద్వాంసులను ఆయన ఏర్పాటు చేయడం, మనం వారిని పిలుచుకోవడం, వీటన్నిటిని బట్టి నాకున్న అనుభవాన్ని మీకు తెలియపరిచాను. కనుక నా జీవితంలో నేను వారి పడిన కష్టాలు నేను ఎరుగుదును, వారి బాధలను నేను ఎరుగుదును. కనుక అఫీషియల్స్ ఉన్నారు, నాన్ అఫీషియల్స్ ఉన్నారు, సమర్పణ కలిగిన వారు ఉన్నారు, సమర్పణ సమర్పణ లేని వారు ఉన్నారు. అయితే మనము ఎన్నిక చేసుకునే దానిలో, మనం పిలుచుకునే దానిలో, మనం వాడుకునే దానిలో ఉంది. కనుక ఈ యొక్క పరిచర్యలో దైవజనులైన దైవజనులైన మనము, సంగీత విద్వాంసులైన దేవుని పిల్లలు, వారు మన పిల్లలే, మనమందరం కలిస్తేనే ఈ పరిచర్య సంఘ పరిచర్య కావచ్చు, సువార్త పరిచర్య కావచ్చు, అది ఏ పరిచర్య అయినా వారు మనం కలిస్తేనే దేవునికి మహిమార్థకరమైన సేవా పరిచర్య జరుగుతుంది. ఇట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆ దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఈ నా మాటలు విరమిస్తున్నాను. May God bless you. Thank you. మీ అందరికీ వందనాలు.